Real time governance society కార్యకలాపాలపై సీఎం చంద్రబాబు సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ప్రజలు తమ పనుల కోసం కార్యాలయాల చుట్టూ తిరిగే పరిస్థితి ఉండకూడదన్నారు. ఇక ప్రభుత్వ సేవలన్నీ కూడా పౌరులకు మన మిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఆన్లైన్లో పొందేలా చూడాలని అధికారులను సీఎం ఆదేశించారు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారానే ప్రభుత్వం నుంచి ప్రజలకు అన్ని సేవలు పొందేలా చర్యలు తీసుకోవాలని తెలియజేశారు. వాట్సాప్ గవర్నెన్స్పై ప్రజల్లో అవగాహన కల్పించాలని తెలియజేశారు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా జూన్ 12 లోపు 380 సేవలు అందిస్తామని తెలియజేశారు. ఇక వర్క్ ఫ్రమ్ హోమ్ కార్యక్రమంలో భాగంగా దీనికి సంబంధించి కూడా పూర్తిగా కూడా తెలియజేస్తున్నారు. వేగవంతంగా అమలయ్యేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఇక సీఎం రాబోయే 3 ఏళ్లలో ఉద్యోగాలను భర్తీ చేస్తామని తెలియజేశారు. రైట్, మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, వర్క్ ఫ్రమ్ హోమ్ కార్యక్రమం కూడా వేగవంతమయ్యేలా చర్యలు తీసుకోవాలని, అలాగే వాట్సాప్ గవర్నెన్స్ పై కూడా ప్రజలకు అవగాహన కల్పించాలని చెప్పేసి సీఎం చంద్రబాబు అంటున్నారు. అసలు వాట్సాప్ గవర్నెన్స్ సంబంధించి కూడా ప్రజలకు ఎలాంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహించేటట్టు ప్లాన్ చేస్తున్నారు?
Thank you Sairam. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రియల్ గవర్నెన్స్ మీద కూడా సమీక్షా సమావేశం నిర్వహించారు. ఇక ఈ సమీక్ష కూడా ప్రిన్సిపల్ సెక్రటరీలు అలాగే IT శాఖకు సంబంధించిన సెక్రటరీలు కూడా హాజరయ్యారు. ప్రధానంగా రియల్ టైం గవర్నెన్స్ అని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎంతో ప్రతిష్టాత్మకంగా దీన్ని తీసుకొని కొనసాగిస్తున్నారు. అయితే ఈ రోజు జరిగిన సమీక్షా సమావేశంలో రియల్ టైం గవర్నెన్స్ పనితీరు పైన కూడా ప్రత్యేకంగా సమీక్షా సమావేశం నిర్వహించి అధికారులకు పలు అంశాలపైన కూడా సూచనలు చేశారు. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే ప్రజలు తమ పనుల కోసం కార్యాలయ చుట్టూ తిరిగే పరిస్థితులు ఉండకూడదని చెప్పేసి ప్రభుత్వ సేవలన్నీ పౌరులకు మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఆన్లైన్ లో పొందేలా చూడాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇందులో భాగంగా కూడా అధికారులకు ఆదేశించారు. ఏదైతే రియల్ టైం గవర్నెన్స్ అనేది కూడా కార్యకలాపాలపై పూర్తి స్థాయిలో ప్రజలకు అందేలా చూడాలని చెప్పేసి కూడా, అలాగే ప్రధానంగా చూసుకుంటే ఏదైతే వాట్సాప్ గవర్నెన్స్ గురించి ప్రజల్లో అవగాహన పెంచేలా విస్తృతంగా దీనికి ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి కూడా అధికారులకు ఆయన సీఎం సూచించారు. ప్రభుత్వం అన్ని సేవలు కూడా అంటే ఇప్పుడు ప్రజలకు అందే అంటే రెవెన్యూ కార్యాలయాలు కావచ్చు, అలాగే విద్యాశాఖకు సంబంధించి కావచ్చు, ఆర్టీసీ బస్సు సేవలు కావచ్చు, ఇలా దేవాదాయ శాఖకు సంబంధించిన అన్ని సేవలు, ఇలా అన్ని సేవలు కూడా ఆన్లైన్ లో పొందేలా వాట్సాప్ గవర్నెన్స్ లో కూడా పొందేలా కూడా ఈ దిశగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా అధికారులకు ఆదేశించారు. ప్రభుత్వ శాఖలను కూడా ఈ దిశగా తమ కార్యకలాపాలు మెరుగుపరచుకోవాలని చెప్పి కూడా సీఎం చంద్రబాబు నాయుడు సూచించారు. అలాగే డేటా లేక్ పనులు వేగవంతం చేయాలని చెప్పి కూడా సీఎం చంద్రబాబు నాయుడు సూచించారు. డ్రోన్ల ద్వారా కూడా ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని కూడా ప్రజలు డ్రోన్ సేవలు విరివిగా వినియోగించుకుని కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా డ్రోన్ ద్వారా యూజ్ కేసెస్ అందించడం అనేది ప్రజలకు వివరించి ఆయా సేవలు పొందగలిగే ఏర్పాటు చేయాలని చెప్పేస్తారు. అలాగే ప్రధానంగా ఏదైతే వాట్సాప్ గవర్నెన్స్ ఈ రియల్ టైం ప్రభుత్వ సేవలన్నీ వాట్సాప్ గవర్నెన్స్ కాకుండా అలాగే పనుల కోసం ప్రజలు కార్యాలయం చుట్టూ తిరిగే పరిస్థితి కల్పించకూడదు. దీని ద్వారా కూడా ప్రజలకు మరింత సేవలు అందించే విధంగా చూడాలని చెప్పేసి సూచించారు. అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాల కల్పన వేగవంతం చేయాలని చెప్పేసి కూడా సీఎం చంద్రబాబు నాయుడు సూచించారు. ఎందుకే వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి పని ఇప్పటికే ప్రభుత్వం ఒక సర్వే కూడా నిర్వహించి దీనికి సంబంధించి కూడా ప్రతి ఇంట్లో ఎంతమంది వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేందుకు సిద్ధంగా ఉన్నారు, ఎలాంటి వాళ్ళకు పని కల్పించాలని చెప్పేసి కూడా ఇప్పటికే ఒక సర్వే రూపొందించారు. ఆ సర్వే ప్రకారం కూడా త్వరలో వర్క్ ఫ్రమ్ హోమ్ అందరికీ కల్పించాలంటే వాళ్ళకు ఒక ఉపాధి వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా కూడా కల్పించాలని చెప్పేసి కూడా ఆయన సూచించడం జరిగారు. ప్రధానంగా ఏదైతే అందుబాటులో ఉన్న మానవ వనరులను నైపుణ్యత శిక్షణ ఇప్పించాలని చెప్పేసి కూడా సీఎం సూచించారు. ఆర్టీజీ కార్యదర్శి భాస్కర్ కాటమనేని దీనికి సంబంధించి కూడా ఆయన ప్రస్తావించారు. డేటా లేక్ పనులు దాదాపుగా పూర్తయ్యాయని చెప్పేసి కూడా సీఎం వివరించారు. అలాగే వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ప్రస్తుతం 273 రకాల సేవలు అందిస్తున్నామని చెప్పేసి జూన్ 12 తారీఖు కల్లా దాదాపు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా 370 నుంచి 300 సేవలను అందిస్తామని చెప్పేసి కూడా కాటమనేని భాస్కర్ కూడా సీఎం కు వివరించారు. మొత్తం చూసుకుంటే ఆర్టీజీఎస్ లో అవేర్ హబ్ ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు వాతావరణ మార్పులు కూడా అధ్యయనం చేసి సేవలు అందజేస్తామని చెప్పేసి కూడా కాటమనేని భాస్కర్ సీఎం వివరించారు. పిడుగులు, వర్షాలు తదితర వాతావరణ పరిస్థితులు కూడా, ఎండలు, ఉష్ణోగ్రత తదితర వాతావరణ అంశాలు కూడా ఎలా ఉంటాయో అప్పటికప్పుడు ప్రజలకు తెలియజేస్తామని చెప్పేసి కూడా ఆయన సీఎం కు అధికారులు వివరించారు. అలాగే పౌరుల మొబైల్ ఫోన్లకు ఐవీఆర్ఎస్ వెళ్లేలా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను ఉపయోగిస్తున్నట్టు కూడా అధికారులు సీఎం కు వివరించారు. మొత్తం చూసుకున్న వరకు ఆర్టీజీఎస్ సేవల పైన కూడా అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా సీఎం కు వివరించారు. మరింత విస్తృతమైన సేవలు కూడా ఆర్టీజీఎస్ ద్వారా కూడా అందించాలని చెప్పేసి కూడా సీఎం అధికారులకు సూచించారు. Sairam.
Right, thank you Srinivas.